Satya in one ఛానల్కి స్వాగతం. ధనియాల కారపొడి తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు ఇవన్నీ: ధనియాలు, పచ్చిశనగపప్పు, ఉప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి. మనం ఒక బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. ధనియాలు వేసుకుంటున్నాం. మనం లైట్గా వేపుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. మనం ఆయిల్ ఏమి వేయకుండా ఎండుమిర్చిని వేయించుకుంటున్నాం. పచ్చిశనగపప్పు కూడా వేసుకుని లైట్గా వేపుకోవాలి. కరివేపాకు మూడు మనం వేపుకుంటున్నాం. వేయించిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. మనం ప్లేట్లోకి తీసుకున్నాం కదా, వేయించుకుని అన్నీ కూడాను. దీంట్లో మనకి వెల్లుల్లి వేసుకుంటున్నాం. మిక్సీ గిన్నె తీసుకున్నాం. వేయించుకునే అన్నీ కూడా మనం దీంట్లో వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకుంటున్నాం. ఇలా వచ్చింది ధనియాలు కారపొడి రెడీ అయిపోయింది. మనం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాం. ధనియాల కారపొడి రెడీ అయింది. ఇడ్లీలోకి మనం అన్నిట్లోకి వాడుకోవచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.